Somavati Amavasya విశిష్టతని మనం ఈ వీడియోలో చూద్దాం. సోమవారం రోజు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అంటారు. అమావాస్యతో కూడిన సోమవారం శివారాధనకు మరింత విశిష్టమైనది. ఈరోజు తెల్లవారుజామునే నదీ స్నానం, సూర్య నమస్కారాలు, ఉపవాసం, శివపూజ వంటివి చేయాలి. ఇలా చేయటం వల్ల శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. రావి, వేప చెట్టు కలిసి ఉన్న చోట దీపారాధన వెలిగించి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే ఈరోజు నిరుపేదలకు అన్నదానం చేస్తారో వారు సహస్ర గోదానం చేసిన ఫలితం లభిస్తుందని పురాణ వచనం. సోమవతి అమావాస్య విశిష్టత గురించి చెప్పే ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేయదలిచి అందరికీ ఆహ్వానం పంపాడు. కానీ తనకి నచ్చని శివునికి తన కుమార్తెకి ఆహ్వానం పంపించలేదు. అయితే తండ్రి యాగం చేస్తున్నాడని తెలిసి పుట్టింటికి ప్రమదగణాలను వెంటబెట్టుకుని సతీదేవి వెళ్ళి అవమానానికి గురి అయింది. తండ్రి చేస్తున్న శివనిందని సహించలేక యాగాగ్నిలోకి దూకి ప్రాణాలు తెగించింది. ఆగ్రహంతో ఊగిపోతున్న శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. మహాక్రోధంతో ఉన్న శివుడు తన జటాజూటం నుండి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమదగణాలతో పాటు వీరభద్రుడు దక్షుడి మీద దాడి చేశాడు. యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదాడు. వీరభద్రుని చేతుల్లో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. గాయాలతో బాధ భరించలేక చంద్రుడు తనకు ఉపశమనం కల్పించమని పరమేశ్వరుని కోరగా పరమేశ్వరుడు ఆ బాధ చూడలేక రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథితో కలిసి వస్తుంది. ఆ రోజు కనుక నీవు నాకు అభిషేకిస్తే ఆరోగ్యవంతుడివవుతావని చంద్రుడికి వరమిచ్చాడు. ఆ మేరకు చంద్రుడు వచ్చే అమావాస్య సోమవారం కలిసిన రోజు శివునికి అభిషేకం చేసి తన బాధల నుండి ఉపశమనం పొందాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అని అంటారు. సోముడు అంటే చంద్రుడు. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుణ్ణి సోమేశ్వరుడు అని, చంద్రశేఖరుడు అని పిలుస్తారు. అందుకే సోమవతి అమావాస్య నాడు శివునికి అభిషేకించి బిల్వపత్రాలతో పూజిస్తే శివుడు సర్వాభిష్టాలను తీరుస్తాడని భక్తుల విశ్వాసం. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. సోమవతి అమావాస్య కథను ఒక్కసారి చదివినా వినినా జాతకంలో ఉన్న దోషాలు తొలగి ఆరోగ్యం, సంపదలు కలుగుతాయి. ఈ వ్రతం చేసే స్త్రీలకి వైధవ్యం ప్రాప్తించదని చెప్తారు. చూశారు కదా సోమవతి అమావాస్య విశిష్టత గురించి.
Hope you all like this video. మరిన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.